శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం 25, 26 శ్లోకాలను తెలుసుకుందాము. యజ్ఞాలను గురించి చెప్పటం కొనసాగిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్లోకంలో వివిధ యజ్ఞాలను గురించి చెప్తున్నారు. 25వ శ్లోకం. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. దైవం ఏవ అపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే. కొంతమంది యోగులు దేవతలను ఉద్దేశించినట్టి దేవతారాధన రూపమైన యజ్ఞమునే పర్యుపాసతే చక్కగా అనుష్ఠిస్తారు. అపరే అంటే కొంతమంది అని అర్థం. బ్రహ్మాగ్నౌ అపరే యజ్ఞం యజ్ఞేన ఏవ ఉపజుహ్వతి. కొంతమంది బ్రహ్మమనే అగ్నిలో జీవబ్రహ్మ ఐక్యభావన మాత్రమే యజ్ఞంతో ఈ జీవుడిని హోమము చేయుచున్నారు. జుహ్వతి అంటే హోమము చేయటం. కొంతమంది యోగులు దేవతలను ఉద్దేశించి దైవయజ్ఞం ఆచరిస్తారు. వీరు కర్మయోగులు. మరి కొంతమంది యోగులు జ్ఞానయోగులు తాము చేసే కర్మలను అంటే యజ్ఞాలను బ్రహ్మజ్ఞానమనే అగ్నిలో ఆహుతి చేస్తారు. అంటే ఫలాపేక్ష రహితంగా కర్మలను చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందుతారు. ఇది బ్రహ్మయజ్ఞం. దైవయజ్ఞము అంటే దేవతారాధన, దేవత ఉపాసన, దేవతా ధ్యానము, దేవతా కైంకర్యము, దేవతా ప్రార్థన ఇటువంటి కార్యాలను చేస్తుంటారు. వీరు కర్మయోగులు లేక భక్తి యోగులు. వీరు దేవతలను సంతృప్తిపరచడం ద్వారా వారి లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తారు. ఇవి సాధారణంగా కర్మకాండకు చెందిన యజ్ఞాలను సూచిస్తుంది. ఇందులో వివిధ దేవతలకు వివిధ ఆహుతులు ఇవ్వడం, వారిని స్తుతించడం వంటివి జరుగుతుంటాయి.
మరికొంతమంది యోగులు అంతకంటే ఉన్నతమైన స్థాయిని చేరుకొని యజ్ఞాన్ని బ్రహ్మమనే అగ్నిలో యజ్ఞం ద్వారానే ఆహుతి చేస్తారు. దీని అర్థం ఏమిటంటే, బ్రహ్మమనే అగ్ని అంటే జ్ఞానం యొక్క అగ్ని. ఇది అజ్ఞానాన్ని, భౌతిక బంధాలను దహించి వేసే అగ్ని. యజ్ఞం ద్వారా యజ్ఞాన్ని ఆహుతి చేయడం అంటే తాము చేసే సత్కర్మలను అన్నింటినీ, వాటిని యజ్ఞాలు అంటాం కదా, బ్రహ్మజ్ఞానంతో విలీనం చేయటం. కర్మల పట్ల ఉన్న ఫలాపేక్షను, కర్తృత్వాన్ని త్యజించటం, తమ చర్యలన్నీ ఈశ్వరార్పణంగా భావించటం, విచారణ చేతను పవిత్రత చేతను చిత్తాన్ని బ్రహ్మమునందు అంటే ఆత్మయందు విలీనం చేయటం. దీన్ని బ్రహ్మయజ్ఞము అంటారు. మొదటి రకం యోగులు బాహ్య కర్మలపై దృష్టి పెడితే, రెండవ రకం యోగులు అంతరంగికంగా బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం ద్వారా కర్మలను శుద్ధి చేసుకుంటారు. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాజ్ఞావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. కొంతమంది యోగులు దేవతలను ఉద్దేశించి దైవయజ్ఞము ఆచరిస్తారు. వీరు కర్మయోగులు. మరికొంతమంది యోగులు జ్ఞానయోగులు తాము చేసే కర్మలను బ్రహ్మజ్ఞానమనే అగ్నిలో ఆహుతి చేస్తారు. అంటే ఫలాపేక్షరహితంగా కర్మలను చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందుతారు. ఇది బ్రహ్మయజ్ఞము. 26వ శ్లోకం. శ్రోత్రాదీనేంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. శ్రోత్రాదీని ఇంద్రియాణి అన్యే. కొంతమంది యోగులు చెవి మొదలైన ఇంద్రియాలను సంయమాగ్నిషు జుహ్వతి, నిగ్రహమనే అగ్నిలో ఆహుతి చేస్తారు. శబ్దాదీన్ విషయాన్ అన్యే. మరికొంతమంది శబ్దము మొదలైన విషయములను ఇంద్రియాగ్నిషు జుహ్వతి, ఇంద్రియాలనే అగ్నిలో ఆహుతి చేస్తారు.
కొంతమంది యోగులు చెవి మొదలగు ఇంద్రియములను నిగ్రహమనే అగ్నిలో ఆహుతి చేస్తారు. మరి కొంతమంది యోగులు శబ్దము మొదలగు విషయములను ఇంద్రియాలు అనే అగ్నిలో ఆహుతి ఇస్తారు. ఇంద్రియ నిగ్రహము, శబ్దాది విషయ త్యాగము అని రెండు విధాలైన యజ్ఞాలను ఇక్కడ చెప్పబడ్డాయి. ఇంద్రియ నిగ్రహము గురించి ఇంతకు ముందు అధ్యాయాలలో శ్రీ భగవానుడు విపులంగా బోధించి ఉన్నారు. ఇంద్రియాలను నిరోధించక చెప్పేటటువంటి వేదాంత వచనములు వ్యర్థము. మహోన్నతమైన ఇంద్రియ నిగ్రహము ఇక్కడ ఒక యజ్ఞముగా చెప్పబడింది. కొంతమంది యోగులు తమ ఇంద్రియాలను అంటే చెవి, ముక్కు, కన్ను, నాలుక, చర్మం వీటిని నిగ్రహము అనే అగ్నిలో ఆహుతిస్తారు. దీని అర్థం వారు తమ ఇంద్రియాలను వాటి సహజమైన ప్రవృత్తుల నుండి వెనక్కి లాగి వాటిపై పూర్తి నియంత్రణ సాధిస్తారు. ఉదాహరణకు చెవికి వినాలనిపించే కోరిక, కంటికి చూడాలి అనిపించే కోరిక, ఈ కోరికలను వారు నిగ్రహమనే అగ్నిలో దహించి వేస్తారు. మోక్షం కావాలంటే మనస్సును నిగ్రహించాలి. మనస్సును నిగ్రహించాలంటే ఇంద్రియాలను నిరోధించాలి. ఈ విధంగా ఇంద్రియాలను నియంత్రించుకుని వారు మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటారు. ఈ రకమైన యజ్ఞం అంటే ఇంద్రియ నిగ్రహం ఎలా అలవడుతుందంటే ప్రాణాయామం, ధ్యానం, యోగా వంటి పద్ధతులతో ఇంద్రియాలను నిగ్రహంలో ఉంచుకుంటారు. మరికొంతమంది యోగులు ఇంద్రియ విషయాలను అంటే శబ్ద, రూప, స్పర్శ, రస, గంధాలు వీటిని ఇంద్రియాలనే అగ్నిలో ఆహుతిస్తారు. దీని అర్థం వారు ఇంద్రియాలను పూర్తిగా అణిచివేయరు. బదులుగా ఇంద్రియాల ద్వారా వచ్చే విషయాలను వివేకంతో స్వీకరించి వాటిపై కోరికలను వదిలిపెడతారు. ఉదాహరణకు వారు శబ్దాలను వింటారు, కానీ ఆ శబ్దం పట్ల రాగం లేదా ద్వేషం పెంచుకోరు. మంచి రుచిని ఆస్వాదిస్తారు, కానీ దానిపై బంధం పెంచుకోరు. అంటే వారు విషయాల పట్ల నిర్లిప్తంగా ఉంటారు. వాటితో తమ మనస్సును ప్రభావితం చేయనివ్వరు. ఇక్కడ ఇంద్రియాలను అగ్నిగా, విషయాలను హవిస్సుగా పోల్చారు. ఇంద్రియాలు ఎప్పుడు నిశ్చలంగా ఉంటుందో అప్పుడు చిత్తవృత్తులు నిరోధించబడుతుంది. ఎప్పుడైతే చిత్తవృత్తులు నిరోధించబడుతుందో అప్పుడు జీవుడు స్వస్వరూపమగు ఆత్మయందు నిలకడగా ఉంటుంది. అదే మోక్షం.
శ్రోత్రాదీనేంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొంతమంది యోగులు చెవి మొదలగు ఇంద్రియములను నిగ్రహం అనే అగ్నిలో ఆహుతిస్తారు. మరి కొంతమంది యోగులు శబ్దము మొదలగు విషయములను ఇంద్రియాలనే అగ్నిలో ఆహుతిస్తారు అని అంటున్నారు. ఈ విధంగా యజ్ఞాల గురించి చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.